హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా నా వాయిస్ వినక, మీరందరూ వాయిస్ ఓవర్ ఇవ్వక. అంటే ఎక్కువగా అవుట్డోర్ వెళ్ళడం వల్ల డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ వాయిస్తోనే చేసాము. ఎప్పుడైనా కుదరకపోతేనో, ఎప్పుడైనా అంటే టైం సెట్ అవ్వకపోతే గనక మ్యూజిక్ పెట్టేసి పెట్టేసాము. మ్యాక్సిమం మన ఛానల్లో వాయిస్ ఓవర్ ఇచ్చే ఉంటాయి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టు నైట్ వ్లాగ్ అనమాట. ఈ నేనైతే స్నాక్స్ ఏం చేయలేదు, కొంచెం పని ఉండి బయటకు వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా కూరగాయలు తీసుకురావడం అవి ఇవి ఫ్రిడ్జ్లో అన్నీ సర్దుకోవడం ఇదంతా అయిపోయింది. అందుకే మా వారి పిల్లలకి ఇంకా నేను చేసే అంతవరకు కూడా వాళ్ళకి ఆగే అంత ఓపిక లేదు. మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టేటప్పుడేమో ఇంతొద్దు తీసేయి తీసేయి అంటారు. ఒక గరిట రెండు గరిటెలు అలా కొంచెం కొంచెం తీసుకెళ్తారు. ఇదంత వద్దు నేను తినలేను, నాదే లేట్ అవుతుంది స్కూల్లో అని. ఆల్రెడీ ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి ఆ లోపు తినేసేసరికి మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీకి ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా ఆకలితో వస్తారనమాట. మనం స్నాక్స్ చేసి, అందుకే నాకు ముందే తెలిసే నేను ఏదైనా స్నాక్స్ చేయాలని ప్రిపేర్ అయితే ముందే చేసేసి పెట్టేస్తాను. అంటే దానికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకొని వేడివేడిగా చేసిస్తాను. ఇంకా నిన్న కొంచెం టైం లేదని చెప్పాను కదా బయటికి వెళ్ళాను అనేసి, దానివల్ల ఇంకా బయట నుంచి తేవాల్సి వచ్చింది. ఒక ప్యాకెట్ పునుగులు తీసుకొస్తే కొన్ని కొన్ని తినేశారు. మళ్ళీ ఎక్కువ తీసుకొస్తే ఆయిల్ ఫుడ్ కాబట్టి మళ్ళీ నైట్ తొందరగా తినాలి, తొందరగా పడుకోవాలి. ఎక్కువ అవే తినేశారనుకోండి కొంచెం ఆకలి అనిపించదు వాళ్ళకి, నైట్ మళ్ళీ తినడానికి లేట్ అవుతుంది, తర్వాత తింటా తర్వాత తింటాను అంటారు. అందుకే ఒక ప్యాకెట్లోనే హాఫ్ ఆఫ్ చేసేసి ఇచ్చేసాము. అందులో పల్లీ చట్నీ ఏదో వేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ నేను టీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ అయింది టైం ఈజీగా. టీ పెట్టేసి సిమ్లో పెట్టేసిన తర్వాత ఆల్రెడీ పిల్లలు వచ్చేసరికి నేను అది ఇల్లు అంతా క్లీన్ చేసేసుకుని ఉంచుకుంటాను. టీ తాగేసి ఉన్న గిన్నెలు కూడా బయట పెట్టేసి మళ్ళీ డిన్నర్లోకి వంట మళ్ళీ స్టార్ట్ చేయాల్సిందే. ఈ కూరగాయలు తీసుకొచ్చా అన్న కదా, అది కూడా మొత్తం సర్దేసుకోవాలన్నమాట ఫ్రిడ్జ్లో. ఆల్రెడీ కూరగాయలు అప్పుడు తెచ్చినవి ఒకసారి చాలా తీసుకొచ్చారనమాట. లాస్ట్ టైం మేము ఊరెళ్ళి వచ్చిన తర్వాత చాలా కూరగాయలు తీసుకొచ్చారు మా వారు. ఇంకా అవన్నీ ఇప్పటి వరకు వచ్చాయి. మధ్య మధ్యలో పప్పు వండడము, ఇంకా కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఒకసారి బిర్యానీ చేశాను, నెక్స్ట్ ఎగ్ కర్రీ చేశాను. ఇవన్నీ అవి ఇవి వండడం వల్ల కూరగాయలు కూడా చాలా రోజులు వచ్చాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మామూలుగా బ్లడ్ కోసం అంజీర్ ఒకటి, డేట్స్ ఒకటి తినమంటే మామూలు ప్యాకెట్ డబ్బా తీసుకొచ్చాము. అందులో అంత క్వాలిటీగా ఉండదు, బెల్లం వాటర్ కలుపుతారని అన్నారు కదా, అవి తినకంటే అంటే మామూలుగా మనం బయట కొనుక్కున్నవి ఎండు ఉంటాయి కదా, అవి తింటే బాగుంటుందని చెప్పారనమాట. ఇంకా అవి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. పిల్లలకి బనానా మిల్క్ షేక్ చేసినప్పుడు దాంట్లో వేస్తాను నేను డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, ఈ ఎండు ఖర్జూరాలు నానబెట్టేసి నైటు బనానా మిల్క్ షేక్ చేసేదాన్ని. అప్పుడు చాలా పావు కిలోకి ఎక్కువనే తీసుకొచ్చేసాము, ఎప్పుడూ ఉంటాయి నా దగ్గర అవి. ఇంకా అవే తినమన్నారు కదా, హెల్త్కి మంచిది కదా, బ్లడ్ కూడా పడుతుంది అని అంటే ఇంకా నేనైతే అవి నానబెట్టుకొని పిల్లలకి బాదం పప్పు నానబెట్టాను. ఇక్కడేమో అందరు చదువుకుంటున్నారనమాట, హోంవర్క్ చేస్తున్నారు, చేయడం అయిపోయింది, ఇంకా టీవీ చూస్తున్నారు. కూరగాయలు అవి నేను మా వారు బయటికి వెళ్ళి తీసుకొచ్చేసాము. బనానా కూడా తీసుకొచ్చాను, చాలా రోజులైంది బనానా తీసుకురాక.
ఇప్పుడైతే ఇవన్నీ సర్దుకోవాలి. పాలకూర తీసుకొచ్చాము. పాలకూర శనగపప్పు చాలా బాగుంటుంది కాంబినేషన్. ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను మీకు. అందుకనే ఫ్రిడ్జ్లో ఉన్న శనగపప్పు డబ్బా తీసి మా దీవెన్ బాబుని నానబెట్టమంటున్నాను. ఒకటి రెండు సార్లు చెప్పాలి, పొగడాలి, కొంచెం బతిమలాడితే అప్పుడు చేస్తాడనమాట పని. ఇక్కడ మొత్తం అన్నీ తీసేసుకుంటున్నాను. చేస్తాడు, కాకపోతే ఒక రెండు మూడు సార్లు బతిలాడాలి. ఫైనల్గా అయితే పని అయితే చేస్తాడనమాట. మా దీవెనమ్మ చెప్తున్నా, ఫస్ట్ తమ్ముడు చెప్పావు కదా తమ్ముడినే చేయమని అంటుంది. లాస్ట్కి దీవెన చేసేసాడు. ఇంకా తీసుకొచ్చిన బనానా పక్కన పెట్టాను. పూలు కూడా ఒకేసారి తీసుకొచ్చుకుంటాను నేను. ఫిఫ్టీ రూపీస్ తీసుకొస్తే ఒక కవర్ నిండా ఇస్తారు. అవే నాకు టూ త్రీ డేస్ వస్తాయి అన్నమాట. ఇంకా ఆల్రెడీ అత్తయ్య సొరకాయ పంపించారు కదా మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు, అది వండుదాం అనుకున్న అసలు గుర్తుండట్లేదు నాకు. అందులో వండనా అంటే వద్దంటున్నారు వీళ్ళు. దీవెన కానీ దీవెన బాబు కానీ సొరకాయ బీరకాయలు చాలా తక్కువ తినడం, పచ్చడి చేస్తే తింటారు. ఇంకసారి పచ్చడే చేద్దాంలే అనేసి ఈరోజు ఈవినింగ్ చేయాలి అది. ఈ క్యాబేజీ ఏమో టెన్ రూపీస్కి ఒకటంట, చిన్నగా ఉన్నాయి, టేస్ట్ బాగుంటుందంట, చూద్దాం అనేసి తీసుకొచ్చేసాము. ఇంకా తీసుకొచ్చిన కూరగాయలన్నీ క్యారెట్, క్యాబేజీ, బీన్స్, ఇంకేం తెచ్చాను, ఆలు తెచ్చాము, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పాలకూర తీసుకొచ్చాము. నెక్స్ట్ వంకాయ తీసుకొచ్చాము, గోరుచిక్కులు తీసుకొచ్చాము, ఇంకా ఇంకేమో తీసుకొచ్చాము కొన్ని కొన్ని అన్నీ అన్నీ నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నాను అనమాట. కూరగాయలు అయితే హాఫ్ కిలో అరవై రూపాయలు ఉన్నాయి, కొన్ని కొన్ని డెబ్బై కూడా ఉన్నాయి. వన్ ట్వంటీ రూపీస్ కిలో ఉన్నాయి అన్నమాట అన్ని కూరగాయలు. నేను అన్నాను దానికి బదులు టమాటా ఒకటి కేజీ అరవై రూపాయలు ఉంది.
టమాటా ఒకటి సిక్స్టీ ఉంది. అరవై. అదే తక్కువ అనిపిస్తుంది.
<laughs> మేము కూరగాయలు తీసుకొని వస్తుంటే దొండకాయలు కనిపించాయి. అంటే మా ఇంటి దగ్గరలో బండి మీద ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అవి మళ్ళీ అక్కడ ఆపేసి హాఫ్ కిలో థర్టీ రూపీస్ తీసుకున్నాము. అదే ఇప్పుడు పక్కన పెట్టాను కదా కవర్ అదనమాట. అవి కూడా తొందరగా ఉండే, లేదంటే పండిపోతాయి దొండకాయలు. ఒకవేళ పండిపోయే ఛాన్స్ ఉంటే కనుక నేను కాకరకాయ లాంటివి దొండకాయలు లాంటివి కట్ చేసి డబ్బాలో వేసి మూత పెట్టేసి పెడతాను, లేదంటే ప్లేట్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం వడలిపోయినట్టుగా అనిపిస్తాయి కదా, కొంచెం తక్కువ ఆయిల్ పడుతుంది, తొందరగా ఫ్రై అవుతాయి కూడాను. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. అంటే కొంచెం బాగాలేదు అని అనుకున్నప్పుడు మాత్రం అలా చేస్తూ ఉంటాను. క్యాప్సికము, టమాటో దేని దాన్ని కొన్ని కొన్ని అన్నీ మిక్స్ చేసి ఇచ్చారనమాట. కొన్ని పావు కిలో పావు కిలో తీసుకున్నవి. అందుకే వేరు వేరు నా దగ్గర ఉన్న కవర్లు అన్నీ సపరేట్ చేసేసుకొని సపరేట్గా తీసుకొని వేసుకుంటున్నాను దీంట్లో. ఈ పూలు ఆల్రెడీ ఇంకా కవర్లోనే ఉన్నాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట డోర్కి ఏమీ తగలకుండా. ఇప్పుడు ఇవన్నీ సర్దడం పెద్ద టాస్క్, కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఇంకా వంట చేయాలి. చూడండి మా దీవెన్ ఇలాంటి పనులు బాగా చేస్తాడు. ఎక్కడ కిచెన్లో ఏమున్నాయో ఫ్రిడ్జ్లో ఏమున్నాయో మ్యాక్సిమం వాడికే తెలుస్తుంది. ఆ తర్వాత మా ఇంట్లో బేషన్ ఎక్కడుంది ఏది ఎక్కడుంది అనేసి మొత్తం అన్ని కరెక్ట్గా తీసుకొస్తాడనమాట.
కాకపోతే సరిగ్గా వినడు, ఈమంటే ఇయ్యట్లేదు చూడండి, అటు పోయిండు మళ్ళీ ఇటు వస్తాడు, దాంతో ఆటలాడతాడు. ఈజీగా ఒక వన్ వీక్ వస్తాయి మాకు. మధ్యలో పప్పు, చికెను, ఎగ్స్ వండంగా ఇప్పుడు తీసుకొచ్చిన కూరగాయలు మనం గట్టిగా వారానికి సరిపడా తీసుకుంటే హాఫ్ కిలో అరవై రూపాయలు ఉంటే కిలో నూట ఇరవై కదా, మొత్తం ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ వరకు అవుతాయి అన్నీ. అన్నీ అంటే మనం తినేంతవరకు అన్నీ హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అవుతాయి. ఇంకా ఎక్స్ట్రా ఏదైనా రెండు కేజీలు టమాటో అలా తీసుకుంటే కనుక సిక్స్ హండ్రెడ్ కూడా అవుతాయి వన్ వీక్ కూరగాయలు ఖచ్చితంగా. ఇక్కడ చూడండి మొత్తం సర్దేస్తున్నాం. మా దీవెన ఏం ఏం చేస్తున్నారు చూడండి. మొత్తం ఆ కర్టన్ ఎప్పుడైతే వేసాను, ఇన్ని రోజులు మామూలు కర్టన్ లేదనమాట, ఇంతకుముందు ఉండే. నేను అది పట్టుకొని ఊగుతున్నాడు, కింద పడతాడు అది ఇరిగిపోయిద్దనే నేను తీయట్లేదు. మళ్ళీ దానికి రాడ్ కూడా తీసేసాను. మళ్ళీ ఏం చేస్తున్నాడు, అది తీసుకొచ్చి పెట్టేసి మళ్ళీ దాన్ని ఊగడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత రాడ్ తీసేసాను, కర్టన్ తీసేసి అన్నీ తీసేసి మళ్ళీ మొన్న కొంచెం ఎవరైనా వచ్చినా కూర్చున్న బెడ్రూమ్ డైరెక్ట్ కనిపిస్తుంది అనేసి పిల్లలు డ్రెస్ చేంజ్ అది చేసుకుంటారని కర్టన్ పెడితే దాన్ని తీసుకు పెట్టిన దగ్గర నుంచి అసలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం అంటే అంత బిజీ టైంలో కూడా దాన్ని పట్టుకొని ఊగుతూ ఉంటాడనమాట. అదొక అలవాటు పైకి పై వరకు ఎక్కేస్తాడు ఇట్లా చెట్టు ఎక్కినట్టుగా. మా దీవెన అంటే అనవసరంగా పెట్టినమ్మా తీసేది ఫస్ట్, ముందు టైం ఎంత వేస్ట్ చేస్తుండని అంటది. అబ్బాయిలు ఉంటే అంతే. ఇక్కడ వచ్చేసి అన్ని తీసి కరివేపాకు ఎప్పుడు తీసుకొచ్చాము, దసరా అప్పుడు తీసుకొచ్చింది మా చెట్టుది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. మొన్నటి వరకు వాడాను నేను. దసరా అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది, మొన్నటి వరకు వాడాను. మళ్ళీ ఈరోజు పదికి ఎన్ని ఇచ్చారు, మూడు కట్టలు ఇచ్చారు. ఆ మూడు కట్టలు ఎంత ఉన్నాయంటే ఒక్కొక్క కట్టలో రెండు మూడు రెమ్మలు ఉన్నాయన్నమాట. అది చూసి షాక్ నేను. ఇంకా మిర్చి కూడా తీసుకొచ్చేసాం. ఇది కొంచెం స్పైసీగా ఉన్నాయి తీసుకున్నాను, ఎక్కువ రోజులు వస్తాయి, అందులో టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కారంగా ఉంటాయి కానీ మనం అవి నాలుగైదు వేసే దగ్గర ఇవి ఒక రెండు మిర్చి యూజ్ చేస్తే సరిపోతుంది అనమాట, అంత స్పైసీగా ఉంటాయి. కాకపోతే వాటికంటే ఇవి కొంచెం ఫ్రెష్గా అనిపించింది. మెయిన్ ఏంటంటే ఈ నల్ల మిరపకాయలు తీసుకోవడం, డార్క్ కలర్వి గ్రీన్, ఇవి ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. మనం ఆ తెల్ల మిరపకాయలు తీసుకున్నవైతే వెంటనే పాచిపోతూ ఉంటాయి, మెత్తగా అవ్వడము, ఒకదానికొకటి అతుక్కొని మిగిలిన వాటిని కూడా ఖరాబ్ చేయడం అలా అవుతూ ఉంటాయి. నేను చాలాసార్లు గమనించాను. అందుకనే ఇవి తీసుకుంటాను మ్యాక్సిమం. ఎప్పుడైనా చట్నీలు అవి చేయాలి అని డిసైడ్ అయినప్పుడు మాత్రం కొన్ని ఒక పావు కిలో వరకు తెల్ల మిర్చి తీసుకుంటాను. మొత్తానికైతే ఫ్రిడ్జ్లో అన్నీ సర్దేసుకొని పెట్టేసి ఊడ్చేసాను. పాలకూర కూడా తీసుకొచ్చి కడిగి రెండు మూడు సార్లు కట్ చేసి కడిగేసాను. యాక్చువల్గా పాలకూర కడిగి కట్ చేస్తారు, నాకెందుకు అలా నచ్చదు. పురుగులు ఏమన్నా ఉన్నా ఇసుక సరిగ్గా పోదేమో అనేసి మళ్ళీ కూర వేస్ట్ అయిపోతుంది అనేసి నేను తెలుసు, తెలిసినా సరే కట్ చేసిన తర్వాతనే రెండుసార్లు బాగా పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో వేసి కడిగి మళ్ళీ బేషన్లో వేసి మళ్ళీ ఒకసారి కడిగి అట్లా చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసి మనం నీట్గా కడిగి పెట్టుకున్న పాలకూర వేసేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్నాం కదా ఇందాక శనగపప్పు హాఫ్ అన్ అవర్ ముందు, ఇంకా ఎక్కువసేపు అయితే బాగుండు. ముందు వండాలనుకుంటే నేను పొద్దున్నే వండాలనుకుంటే నైటే నానబెట్టేసి పడుకుంటాను. కొంచెం వాటర్ అది వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత వాటర్ వేసి పక్కన పెట్టేసి పప్పు మంచిగా నానుతుంది, తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి శనగపప్పు పాలకూరలో కానీ క్యాబేజీలో కానీ ఆలుగడ్డలో కానీ, లేదంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసి కొద్దిగా శనగపప్పు ఎక్కువ వేసి మామూలుగా శనగపప్పు కర్రీ చేసుకున్నా బాగుంటుంది. ఆకుకూరలు అన్నీ అయిపోయాయి. ఈసారి పుదీనా ఏంటంటే కొంచెం కాడలు లావుగా ఉన్నాయి, అందులో ఏర్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వాటర్లో పెడితే వస్తాయా రావా అనేసి నేను కొంచెం పైన పైన అవన్నీ తుంపేశాను అనమాట. చాలా పెద్దగా వచ్చింది కొమ్మ, పెద్ద పెద్ద కట్టలు, ఏర్లు కూడా బాగా పోసిందనమాట. అవి ఉంటాయి కదా నాటుకుంటాయా చూద్దాం జిగురు వస్తుందా అనేసి ట్రై చేశాను. మనీ ప్లాంట్ కూడా తీసుకొచ్చి పెట్టాను, కొంచెం చిన్నదే, అది కూడా నాటుకుంది. తమలపాకు కూడా నాటుకుని చూడండి, మీకు చిన్న కొమ్మలాగా కనిపిస్తుంది అక్కడ. గ్లాసులో వేసి అయితే పెట్టాను పుదీనా. అవి మంచిగా ఏర్లు పోస్తే కనుక గ్లాసులో కొంచెం మట్టి అది తీసుకొని చిన్న డబ్బాలో పెట్టుకున్న మనకి బాగా వస్తుంది అనమాట. కొన్ని వాటర్లో ఉన్నా వస్తాయి, జల్లి గిన్నె లాంటిది పెట్టి దాని కింద ఒక వాటర్ పెట్టేసుకుంటే పుదీనా కూడా బాగా వస్తుంది. నేను దీవెన దీవెన బాబు చిన్నప్పుడు అంటే వేరే ఇంట్లో ఉన్నప్పుడు పెట్టానమాట. జల్లి గిన్నెలో నుంచి ప్లాస్టిక్ బుట్ట ఉంటుంది కదా, దాంట్లో నుంచి లోపలికి తీసి వేర్లు దాని కింద ఒక వేరే ప్లాస్టిక్ టబ్ పెట్టి దాంట్లో పెడితే మొత్తం గుబురుగా వచ్చేసింది. ఇది కొంచెం నాటుకున్న తర్వాత అలా ట్రై చేద్దామనేసి దాంట్లో వేసేసాను. అంటే ఇంట్లో వరకే అయ్యేదనమాట, కొనకుండా. పచ్చడి అంత అవ్వదు కానీ జస్ట్ నాన్ వెజ్ ఏదైనా చేసుకున్నప్పుడు అలా అవుతుంది. మట్టి ఉంటే ఇంకా బెస్ట్, మంచి పొదలాగా అవుతుంది. మా చిన్నప్పుడు కూడా మాకు గాబు అంటాం కదా, హౌజ్, ఇప్పుడైతే హౌజులు, అప్పుడు గాబులు ఉండేవి. చిన్న కొమ్మ తీసుకొచ్చేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయేది, మొత్తం ఎక్కడి వరకు ఉంది అదంతా ఒక పొదలాగా అయిపోయేది. అప్పుడు అంత తెలీదు, అంత పచ్చళ్ళు అంత అన్ని రెసిపీస్ చేస్తారు అంతా అని. తక్కువ ఏదన్నా చికెన్ ఎక్కువ మటన్లోకి మటన్లోకి బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. పాలకూర చేశాను కదా, నెక్స్ట్ ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. పొద్దున ఎగ్స్ లేవన్నమాట, మళ్ళీ మా వారు వెళ్ళి తీసుకొచ్చారు మధ్యాహ్నము, అదే ఈవినింగ్. డైలీ ఒక ఎగ్ పెడతాను, అది దోశలోకైనా ఎగ్ దోశ అయినా కానివ్వండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా కానివ్వండి, బాయిల్డ్ ఎగ్ అయినా ఏదో ఒక రకంగా ఏదో ఒక రెసిపీ అయితే చేసి పెట్టేస్తాను. మొన్నటి వరకు ఒక రెండు మూడు ఎగ్స్ పాడైపోయాయి. ఇవేంటంటే కొత్తగా ఉన్నాయట్టుంది, పగిలిపోతున్నాయి పైన పొట్టు. అందులో నేను సాల్ట్ వేయడం కూడా మర్చిపోయాను. సాల్ట్ వేస్తే చాలా వరకు మనకి ఎగ్ అనేది పగిలిపోదన్నమాట, తొందరగా కూడా ఉడుకుతాయి. ఫైవ్ తీసాను కదా, ఒకటి కొంచెం సగానికి కట్ అయిపోయింది. మళ్ళీ అది వేస్తే కర్రీ మొత్తం నీచు వాసన వస్తుంది అనేసి అది పక్కన పెట్టాను. అది కృపన్ గాడికి ఇచ్చాను అనమాట. నేను సగం వాడు సగం తినేసాము. వాడి కూరలో వేసిన ఎగ్ ఇష్టం ఉండదంట, కొంచెం ఇట్లా రెడ్గా కారంగా ఉంటుంది కదా, ఇదైనా అంటే వద్దన్నాడు. ఇంకా వైట్గా ఉన్న ఎగ్ చూసి నాకు అది కావాలని అడిగాడు. ఇది కారం ఉంటుంది అనుకున్నాడు ఏమో తెలీదు, వైట్ ఎగ్గే కావాలి నాకని ఇంకా అదే తినేసాడు అనమాట. ఉప్పు కారం అయితే వేసేసాను. యాక్చువల్గా మామూలుగా ఉప్పు కారం వేసేసి కలిపిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. నేను కొంచెం సేపు కూరలో ఉడుకుతుంది కదా ఎగ్ అనేసి అలా వేసాను. కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మిక్స్ చేశాను. అది ఫైనల్గా అయితే పాలకూర శనగపప్పు కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే Maa Palle Vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే మనకి ఇంకా మీకు ఏదైనా రెసిపీస్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు. మన ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో కూడా వెజ్లో దొన్నె బిర్యానీ చేసామన్నమాట, కర్ణాటక స్పెషల్. వెజ్తో కూడా చేసుకోవచ్చు, నాన్ వెజే కాకుండా. మీకు నచ్చితే కనుక ఒకసారి వెళ్ళి చూడొచ్చు. టూ ఓ క్లాక్ వస్తుంది అనమాట. ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయ్యే ఉంది దాంట్లో కూడాను. నాన్ వెజ్లో చికెన్ బిర్యానీ చేశాను నా స్టైల్లో, సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. Thank you so much. Bye.